Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా 575 DI tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఇది మహీంద్రా 575 DI tractor. ఇది మోడల్ వచ్చేసి 2017 మోడల్, 2017 మోడల్. ఈ వెహికల్ యొక్క HP వచ్చేసి 45 HP. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం 2500 గంటలు మాత్రమే నడిచింది. ఇది ఒరిజినల్ రీడింగ్ అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఇంజన్ పని అయితే లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. మీరు ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఇలాంటి టైం మాత్రం చేయకండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. Mahindra 575 DI tractor 2017 model, price వచ్చేసి 3 లక్షలు మాత్రమే. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. మీరు ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ మంచి కండిషన్లో ఉంది. సీల్ టైర్స్ ఉన్నాయి, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, సింగిల్ ఓనర్ మాత్రమే. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra 575 DI tractor 2017 model, price వచ్చేసి 3 లక్షలు, HP వచ్చేసి 45 HP, reading వచ్చేసి 2500 గంటలు మాత్రమే నడిచింది. కామారెడ్డి జిల్లాలో ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.